Hello, hi, welcome back to my channel. నేను మీ షెఫ్ ఆశ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ మెరీ క్రిస్మస్. సో క్రిస్మస్ సిరీస్లో వచ్చే మన సెకండ్ రెసిపీ వచ్చేసి రోజ్ కుకీస్ అనమాట. సో రోజ్ కుకీస్ని మనం డిఫరెంట్ టైప్స్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనము దాన్ని గులాబ్ పూలు అని అంటాం అనమాట. సో ఈ రెసిపీ బేకరీకి ఎట్లా రిలేట్ అవుతుంది అండ్ బేకరీ క్రిస్మస్కి ఎందుకు ఇది ఇంపార్టెన్స్ అనేది అయితే నేను వీడియో మొత్తం చెప్తాను. సో దాంట్లో మీకు డిస్క్రిప్షన్లో మొత్తం రెసిపీ అంతా ఉంటుంది. అండ్ మీకు ఒకవేళ మీకు డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. సో వీడియో అయితే చూద్దామండి.
ఇక్కడ వచ్చేసి మనం ఈ రెసిపీలో మనకి ఏంటి అని అంటే ఒక egg, 1 pinch of salt, next వచ్చేసి పౌడర్డ్ షుగర్ అనమాట. నార్మల్ షుగర్ని మీరు పౌడర్ చేయొచ్చు. పౌడర్ షుగర్ అనేది యూస్ చేసినట్లయితే మీకు ఈజీగా ఉంటుంది కలపడానికి కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇలాచీ పౌడర్, అది కూడా 1 పించ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట నేను చూపించే రెసిపీకి. అండ్ మళ్ళీ వచ్చేసి రవ. ఈ రవ అనేది మీకు చాలా అంటే ఇడ్లీ బీప్ రవ అనమాట. సో రైస్ ఫ్లార్తో చేసే రవ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. అండ్ ఈ ఆయిల్ ఏంటని అంటే మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ కోసం అనేది యూస్ చేస్తామన్నమాట. సో ఈ రెసిపీలో ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. అండ్ మిల్క్ కన్సిస్టెన్సీ తెప్పించడానికి అండ్ స్వీట్నెస్ కోసం. ఇది వచ్చేసి మైదా అనమాట. ఇది మైదా బేస్డ్ రెసిపీ. సో దీంట్లో మీరు హెల్తీగా కూడా చేసుకునే వర్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి డ్రై ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఇలాచీ పౌడర్, నెక్స్ట్ వచ్చేసి రవ ఉందో ఈ 3 అయితే మిక్స్ చేసుకొని ఒక పక్కకైతే పెట్టుకుందాము. సో ఈ రెసిపీలో మీకు ఎప్పుడైనా కానీ ఇక్కడ రవ్వ యూస్ చేయడానికి క్రంచీనెస్ రావడానికి కోసం అని చెప్పేసి అయితే ఈ రవ్వ యూస్ చేస్తాం. ఓన్లీ మీరు మైదాతో వేస్తే గనక ఆ క్రంచీనెస్ ఉండదు, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. దీనికి కావాల్సిన మెథడ్ డిస్క్రిప్షన్లో నేను మొత్తం రెసిపీ అయితే ఇచ్చాను. మీరు చాలా అంటే ఇది మన ఆంధ్ర డెజర్ట్ కూడా కాబట్టి అందరూ ట్రై చేస్తూ ఉంటారు స్నాక్స్ కాబట్టి ఇది రెసిపీ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనకు కావాల్సింది 1 ఎగ్ అండ్ సాల్ట్. నేను సాల్ట్ రా మెటీరియల్ అయితే కలపలేదన్నమాట. Salt and sugar, powdered sugar, ఈ 3 ఐటమ్స్ కూడా మనము నీట్గా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ నెక్స్ట్ వచ్చేసి షుగర్, ఈ మూడు కూడా ఎగ్లో డిజాల్వ్ అయ్యేంత వరకు కూడా కలపాలన్నమాట. కలిపిన తర్వాత మీరు నార్మల్గా పౌడర్డ్ షుగర్ వేస్తే టేక్స్ టైం, నార్మల్ గ్రాన్యులేటెడ్ షుగర్ వేస్తే టేక్స్ టైం. కాకపోతే అలా మిక్స్ చేసిన దానికి ఇంకా టేస్ట్ వేరేగా ఉంటుంది. అండ్ 1 ఎగ్లో ఆ షుగర్ కలవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేనైతే పౌడర్ షుగర్ యూస్ చేశాను. సో మీరు కూడా it's optional powder sugar or normal sugar అనేది. కాకపోతే ఎప్పుడైనా కానీ ఈ ఐటమ్స్ ఏవైతే ప్రిపేర్ చేస్తామో పౌడర్ షుగర్ కన్నా నార్మల్ షుగర్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సో అది ఒకసారి ట్రై చేయండి. అంటే టేస్ట్ అనేది వేరే టేస్ట్ వస్తుంది షుగర్ పౌడర్ చేశాక అండ్ పౌడర్ చేయక ముందు కూడా. సో అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే మిల్క్ పక్కకు పెట్టుకున్నామో ఆ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ మొత్తం ఈ మిల్క్లోనే కంబైన్ చేస్తాం అనమాట. అంటే ఇక్కడ చూడండి, మీకు షుగర్ కూడా చాలా తక్కువ తీసుకున్నాము and milk is like sweetness. So milk నుంచి వచ్చే స్వీట్నెస్ వేరు ఉంటుంది అండ్ షుగర్ నుంచి వచ్చే స్వీట్నెస్ వేరు ఉంటుంది. కాబట్టి మనము ఎక్కువ క్వాంటిటీలో మైదా ఎంత కలుస్తుందో అంతవరకు కూడా మైదా అయితే మిల్క్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. షుగర్ రిప్లేస్మెంట్ అనమాట. అంటే ఎక్కువ కాదు, వాటర్కి రిప్లేస్మెంట్ అని చెప్పొచ్చు. కొంతమంది 1:1 అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే హాఫ్ గ్లాస్ మిల్క్ వేస్తారు. ఇక్కడ మనం అలా కాకుండా వాళ్ళు షుగర్ ఎక్కువ వేసుకుంటారు. See, this is an traditional recipe. ఇది మనదే కాదు, యుఎస్, యూకే ఈ ఏవైతే ఫారెన్ కంట్రీస్ ఉన్నాయో ఇవన్నిట్లో కూడా ఈ ఈ ఈ డెజర్ట్ అనేది అక్కడ డెజర్ట్ లాగా తీసుకుంటారు అండ్ స్నాక్ లాగా తీసుకుంటారు అనమాట. ఇది సర్వ్ చేసేది కూడా dessert type and snack type. అంటే డెజర్ట్ అంటే మనము డిన్నర్ చేసిన తర్వాత, లంచ్ చేసిన తర్వాత తీసుకునే స్వీట్ అనమాట. సో ఇది వచ్చేసి మన సైడ్ వచ్చేసి స్నాక్స్ లాగా తీసుకుంటాము, స్వీట్స్ టైప్లో తీసుకుంటాం అనమాట. సో ఇవి ఫస్ట్ ఏమంటారు, ఎక్కువ క్రిస్మస్కి చేస్తారు ఇది. సో ఎక్కువ ఫారెన్ కంట్రీస్లో మనకి ఇది క్రిస్మస్కి ఎక్కువ చేస్తారు. ఈ మనం ఎలా అయితే సంక్రాంతికి అరిసెలు చేసుకుంటాం కదా, అలాగా వాళ్ళు ఈ రోజ్ కుకీస్ అనేవి చేసుకుంటారనమాట. ఈ రోజ్ కుకీస్కి బేకరీకి సంబంధం ఏంటి అని అంటే, ఇది ఆల్రెడీ క్రిస్మస్ రెసిపీ కాబట్టి అందుకనే మీకైతే చూపిస్తున్నాను. ఇలా మిల్క్ కంబైన్ చేసిన దాంట్లో మైదా వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాం. దీని స్టోరేజ్ వచ్చేసి మనకి 1 మంత్ వరకు ఉంటుంది. Depends upon how you're frying అనమాట. ఎలాంటి ఆయిల్తో మీరు ఫ్రై చేస్తున్నారు అనేసి. బాగా 100 డిగ్రీస్ టెంపరేచర్ ఆయిల్లో మీరు ఫ్రై చేసినట్లయితే అది మళ్ళీ స్మెల్ అనేది, ఆయిల్ అనేది స్మెల్ వస్తుంది. కాబట్టి మీరు ఆయిల్ అంత టెంపరేచర్లోనే వేస్తేనే ఇవి వస్తాయి. కాకపోతే మీరు చూసుకొని చేయాలి దాన్ని. దానికి ఆల్టర్నేట్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. కాకపోతే నేను దీని గురించి డీటెయిల్గా కూడా ఎందుకు చెప్పట్లేదు అని అంటే, ఇది మన ఆంధ్రాలో కూడా చేస్తాం కాబట్టి, అండ్ మన తెలంగాణలో చేస్తారు, ఆంధ్రాలో చేస్తారు, మనకి ఇవి అలవాటైన డిష్ అనమాట. కాకపోతే మనం చేసే రెసిపీ వేరు, ఇక్కడ నేను చూపించే రెసిపీ వేరు. ఇది బేకరీ స్టైల్ మైదా రెసిపీ. మనం చేసేది ఇళ్లల్లో చేసుకునేది ఆటాతో చేస్తాం కదా. సో మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఏంటి అని అంటే, ఈ కన్సిస్టెన్సీ లాస్ట్ వరకు ఇదే కన్సిస్టెన్సీలో ఉండదన్నమాట. కొంచెం మనం ఇలా కలిపి పెట్టుకోవాలి రిబ్బన్ కన్సిస్టెన్సీలో. దాని తర్వాత మనం ఎప్పుడైతే ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ప్యాన్లో వేస్తామో అప్పుడు మీరు కన్సిస్టెన్సీ అనేది అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అప్పుడు మిల్క్ అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. చాలా తిన్నగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒకవేళ కనుక మీరు ఏలూరు చుట్టుపక్కల ఉన్నట్లయితే మీకు ఏలూరులో కేక్స్ రీసేల్ చేసుకోవాలి రిటైల్గా అనుకుంటే కనుక మన బేకరీలో అయితే కేక్స్, బ్రెడ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీకు మేము హోల్సేల్ ప్రైస్కి ఇస్తాము, మీరు రిటైల్ ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే cake orders, customer cake orders ఇవన్నీ కూడా తీసుకుంటాం మేము. సో అలాంటి ఆర్డర్స్ కోసం మీకు ఏమన్నా కావాలి అని అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇక్కడ ఇస్తున్నా నేను. మీరు షైనీస్ వరల్డ్ బేకరీ అనేది అయితే ఉంటుంది. సో మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. యూఎస్, యూకే వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా మనకి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తారనమాట. ఇక్కడ నేను డివైడ్ చేసుకొని 3 కలర్స్ కింద వేసుకుంటున్నాను. ఇది కొంచెం Christmas is all about joy అనమాట, కలర్స్ ఆఫ్ జాయ్. సో దానివల్ల మనము డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వేసుకుంటే మనం ఇది స్వీట్ కింద ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా చాలా లుక్ బాగుంటుంది. అండ్ మనం కరెక్ట్గా ప్యాకింగ్ చేస్తే చాలా బాగా ఇవ్వగలం అనమాట. ఇవి అయితే ఇంట్లో యూస్ చేసే పౌడర్ ఏదైతే కలర్ ఉందో అది యూస్ చేసుకోవచ్చు. It's just your optional whether you want to use or don't want to use. Okay, అది మీ ఆప్షనల్, మీరు చూస్ చేసుకోండి దాన్ని బట్టి. అండ్ ఇంకొకటి, మనము ఏవైతే ఈ వీడియోస్ కింద మీకు doubts, questions, next videos, next వచ్చేసి నెక్స్ట్ వీడియోస్లో ఏం జరుగుతుంది, అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కావాల్సిన videos, me requirement as a home baker how you want to develop your home baking skills, next వచ్చేసి మనం తీసుకునే క్లాసెస్ గురించి, ఇవన్నిటి గురించి కూడా షెఫ్ ఆశా అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు ఫాలో అవ్వచ్చు. అక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను, యూట్యూబ్కి సంబంధించినవి అండ్ లైఫ్ స్టైల్కి సంబంధించినవి. ఓకే, అక్కడ వచ్చేసి మీరు ఫాలో అయ్యి మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ అడగొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ మౌల్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ మౌల్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇవి ఎలాంటి మౌల్డ్స్ మనం చూస్ చేసుకుంటున్నాం అనేది చూడాలి. మీరు నార్మల్గా బ్యాటర్లో డిప్ చేశారనుకోండి, అంటే మీరు మౌల్డ్ని వేడి చేయకుండా నార్మల్గా డిప్ చేసి ఆయిల్లో ఇది బ్యాటర్లో డిప్ చేసి పెడదాం, వేద్దాము రోజ్ కుకీస్ అంటే అవి రావన్నమాట. ఇది ఫుల్ ఆయిల్లో డిప్ అయిన తర్వాతనే ఆయిల్ అనేది దీన్ని బ్యాటర్ని పట్టుకోవడానికి, అంటే it's like stickiness, స్టిక్కీగా ఉండి కొంచెం పట్టుకొని ఉంచడానికి ఇది యూజ్ అవుతుంది. ఆల్రెడీ మీరు బెల్లం బదులు ఇక్కడ వచ్చేసి మనము షుగర్ అండ్ ఎగ్ యూజ్ చేసాం కదా, సో వితౌట్ ఎగ్ రెసిపీ కూడా ఉంటుంది ఇది. సో బెల్లం వేస్తే మనకి జిగురు కన్సిస్టెన్సీలో ఉండి అది ఏంటంటే పట్టుకోవడానికి వస్తుంది అనమాట, అంటే బ్యాటర్ హోల్డ్ చేయడానికి వస్తుంది. సో దాని బదులు మనం ఎగ్ వేసాము. సో మీరు ఎగ్ వేయకుండా చేసే రెసిపీ కూడా ఉంటుంది. ఎగ్ వేయకుండా చేసే రెసిపీలో మీరు ఆబ్వియస్లీ డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయి. ఇవి మనకి ఈజీగా ఉంటుంది అనమాట చేసుకోవడానికి కూడా. మీకు ఒకవేళ ఆ రెసిపీ కావాలంటే after this Christmas series without eggless rose cookies అని పోస్ట్ చేస్తాను, అవైతే చూడండి. మనం ఇది రోజ్ కుకీస్ అని బేకరీ స్టైల్లో అంటున్నాం అనమాట. ఇది అథెంటిక్ డిష్. ఇది కేరళలో, మన ఇండియాలో కేరళలో ఫేమస్ అనమాట. ఈ కేరళలో మనం ఎక్కడ చూసినా కానీ ఈ రోజ్ కుకీస్ అనేవి చాలా ఈజీగా దొరుకుతాయి. అండ్ రెగ్యులర్గా మనము ఇంట్లో జంతికలు, కారపూస ఇవన్నీ తింటాం కదా, వాళ్ళు ఇవి రెగ్యులర్గా ఇంట్లో ప్రతి క్రిస్టియన్ క్యాథలిక్ ఇంట్లో అయితే ఈ రోజ్ కుకీస్ అనేవి డెఫినెట్గా క్రిస్మస్కి చేస్తారు. సో ఆబ్వియస్లీ మనం సంక్రాంతికి ఎట్లయితే చేస్తామో అట్లనే ఈ రోజ్ కుకీస్ అనేవి చేస్తారనమాట. సో అలా బేకరీకి ఇది రిలేటెడ్ అయిన డిష్ అనమాట. బేకరీకి రిలేటెడ్ కాకుండా వేరే డిషెస్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా నేను కుకింగ్ వీడియోస్లో అయితే చూపిస్తాను అనమాట. అంటే క్రిస్మస్ సిరీస్లో మనం ఏమైతే అంటే ఒథెంటిక్గా వచ్చే డిషెస్ ఏవైతే ఉన్నాయో ఈ సిరీస్ మొత్తం దాని గురించే ఉంటుంది. సో క్రిస్మస్కి సంబంధించిన కేక్స్, ఓన్లీ కేక్స్ ఒక్కటే క్రిస్మస్ కాదు, ఇవన్నీ డిషెస్ కూడా ఉంటాయి. Like how you make an chicken, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి యుఎస్, యూకే ఇవన్నిట్లో కూడా క్రిస్మస్కి as a festival how they celebrate with different different food అనేది అయితే మనం ఈ క్రిస్మస్ సిరీస్ మొత్తంలో ఆరిజిన్ ఎక్కడి నుంచి వచ్చింది, హిస్టరీ ఏంటి, స్టోరీ ఏంటి అయితే తెలుసుకుందాము. మనం ఏదైతే తింటున్నామో దాని గురించి కొంచెం మనకి నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. దాని సేమ్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇవన్నీ గిఫ్ట్గా పెట్టి ఇవ్వడానికి, క్రిస్మస్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇవన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో అనేది ఇన్స్టాగ్రామ్ పేజ్ చెప్పాను కదా, ఆ పేజ్లో అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ కింద కూడా మీరు కామెంట్స్ చేయండి నెక్స్ట్ రెసిపీ ఏం కావాలి అని. ప్లమ్ కేక్ రెసిపీకి కొంచెం టైం పడుతుంది. ఎందుకు అని అంటే అది అథెంటిక్గా నేను ఒక రెసిపీ మీకు చెప్పాలి అంటే నా ప్రిపరేషన్ 6 అవర్స్ ఉంటుంది అనమాట. ఇంత చిన్న 10 మినిట్స్ రెసిపీకి 6 అవర్స్ నేను ప్రిపేర్ అయ్యి వీడియో తీసి చెప్పాలి అని అంటే అది it's too hard, try to understand. మీరు రెగ్యులర్గా రోజు వీడియో పెట్టాలి అని అంటే అసలు ఇది సిరీస్ అయితే అసలు అవ్వనే అవ్వదన్నమాట. అండ్ క్రిస్మస్ వస్తుంది కాబట్టి నేను కూడా బిజినెస్ ఉంది ఆల్రెడీ నాకు, సో అది కూడా చేసి ఇది కూడా హ్యాండిల్ చేయాలి అని అంటే కొంచెం కష్టంగా ఉంది. ర్యాండమ్గా చేసినవన్నీ పెట్టడం వేరు, ఈ వీడియోస్ చేసి పెట్టడం వేరు అనమాట.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే please do like, share and subscribe. And merry Christmas to everyone. Video అయితే మిస్ చేయకండి.